హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం Family Star లో అయితే సూపర్ ఫన్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేదానికి చాలామంది కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు. సో వాళ్ళలో మీకందరికీ ఇష్టమైన తేజస్విని అయితే మళ్ళీ మన ముందుకి Family Star లో అయితే వచ్చేస్తుంది మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో. అలాగే తేజస్విని, తేజ, రచ్చరవి, సమీరా, అలాగే ప్రసాద్ గారు, మహేష్, సో శోభా శెట్టి, సో వీళ్ళందరూ అయితే సాకేత్ అంటే పాటలు, ఆటలు, డ్యాన్సులు వీటన్నిటితో ఎవరు తగ్గేదే లేకుండా కామెడీ ఇవన్నీ కూడా అందరూ వేరే లెవెల్లో ఇచ్చేదానికైతే అన్ని కేటగిరీస్ నుంచి అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళంతా చేసే ఫన్, ఫ్రస్ట్రేషన్, అలాగే గేమ్స్, అలాగే పాటలు, ఆటలు అయితే వేరే లెవెల్లో ఉన్నాయని చెప్పాలి ఈ వారం అంతా. సో సాకేత్ అయితే మంచి మంచి పాటలతో, సమీరా కూడా మంచి అంటే సింగింగ్ కేటగిరీ కాబట్టి వీళ్ళైతే మంచి మంచి పాటలతో అయితే మనల్ని అలరించబోతున్నారని చెప్పాలి. సో ఈ పాటలు కొన్ని వింటున్నప్పుడు నిజంగానే మనల్ని మనమే మర్చిపోతాం. సో దాన్ని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా. సో అలాగే రచ్చరవి తెలుసు కదా అందరికీ. సో అక్కడ కొన్ని పోస్టర్స్ వేస్తారు. సో దాన్ని బట్టి కొన్ని అంటే వాటికి సంబంధించి కొన్ని డైలాగ్స్ అయితే చెప్పాల్సి ఉంటుంది. సో రచ్చరవి అయితే చాలా కామెడీ చేస్తుంటాడు. మహేష్ కూడా అంటే జబర్దస్త్లో ఉన్న మహేష్ అందరికీ తెలుసు కాబట్టి సో తను కూడా కామెడీ టైమింగు తను కూడా సూపర్గా పంచెస్ వేస్తూ ఉంటాడు రచ్చరవి మీద. సో ఈ యొక్క ఫన్, ఫ్రస్ట్రేషన్, అలాగే గేమ్స్, ఆటలు, పాటలు, డ్యాన్సులతో అయితే ఈ వారం Family Star అయితే సూపర్గా ఉండబోతుందని అర్థమైపోతుంది. సో ఫస్ట్ టైం తేజస్విని ఒకటే డ్యాన్స్ వేస్తుందా అని అనుకుంటే తేజస్విని అయితే సింగిల్ పర్ఫార్మెన్స్ ఇస్తే శోభా శెట్టి కూడా ఒక మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అయితే ఈ వారం అదరగట్టబోతుందని అనిపిస్తుంది. సో దాంతోపాటు పవిత్ర అయితే చక్కగా ఒక విగ్ పెట్టుకొని, కలర్ఫుల్ విగ్ పెట్టుకొని వచ్చేస్తూ ఉంటుంది. సో తన యొక్క అంటే తనదైన స్టైల్లో తను కూడా ఒక మంచి గుర్తింపునైతే సంపాదించుకుంది పవిత్ర. సో తను కూడా అంటే ఎన్ని మాటలు ఎవరు ఏమన్నా కానీ ఇవన్నీ కాదు, తన తనకంటూ ఒక గుర్తింపుని సంపాదించుకొని ఉన్న షోలో తను కూడా మంచి కంటెంట్ ఇస్తూ తిరుగుతూ ఉంటుంది. సో తన తలకు పెట్టుకున్న క్యాప్ ఇదేంటి ఈ కలర్లో ఉంది, దీన్ని ఏంటి వెనకాలంతా అంతా తగ్గిపోయింది హెయిర్ అంతా అంటే తను చెప్తుంది, నేను ఫ్లైట్లో వచ్చేటప్పుడు పీచు మిఠాయి అనుకొని పిల్లలంతా దాన్ని లాగి తినేస్తారు అని చెప్పేసి ఇలా చిన్న చిన్న ఫన్ మా అంటే డైలాగ్స్ కానివ్వండి. సో సుధీర్ కూడా నిజంగానే ఆ కంఫర్టబుల్ జోన్ అయితే ఇచ్చాడు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా చాలా నీట్గా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు ఈ యొక్క షోలో. సో మంచి మంచి గేమ్స్ కూడా ఈ వారం అయితే ఉండబోతున్నాయి. సో ఇవన్నీ చక్కగా చూడాలి అంటే Family Star తప్పకుండా చూడాలి. సో అలాగే ఈ యొక్క పౌడరు అంటే దాంట్లో కాయిన్స్ పెట్టుంటారు. ఆ పౌడర్ని అంతటిని ఆ ఊది తీసేసి దాని లోపల ఉన్న కాయిన్స్ని వాళ్ళు పిక్ చేసుకోవాలి. ఇది గేమ్ అని నాకైతే అర్థమైంది. సో ఈ యొక్క పౌడర్ గేమ్ నేను ఎక్కడ చూసానంటే సో అదే జోడీ ఇది మన ఓంకార్ గారు చేసిన ఇస్మార్ట్ జోడీలో అయితే ఈ యొక్క కాన్సెప్ట్ని నేను చూశాను. అక్కడ కూడా చాలా ఫన్గా అయితే అనిపించింది. ఈ పౌడరు ఆ ఫేస్ మీద పడ్డం, వాళ్ళ ఫేసెస్ అలా వైట్గా అవ్వడం, సో చూడ్డానికి ఒక భూతాల్లాగా వాళ్ళు అనిపించడం, ఇవంతా చాలా ఫన్గా అయితే ఉంటుంది చూసేదానికి. సో ఇలాంటి గేమ్స్ అయితే ఫ్యామిలీ స్టార్ సూపర్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని అర్థమైపోతుంది. సో కాబట్టి మీరంతా కూడా హ్యాపీగా సండే రోజు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చూసి సంతోషంగా ఎంజాయ్ చేయాల్సిన ప్రోగ్రామ్ అని ఫ్యామిలీ స్టార్ అర్థమైపోతుంది. సో దీంట్లో ఎటువంటి బ్యాడ్ డ్యాన్సెస్ అని కానీ అట్లా ఏమీ లేకుండా చాలా ఎంటర్టైన్మెంట్గా, అలాగే చాలా ఫన్గా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం వాళ్ళకి ఉన్నటువంటి ఫ్రస్ట్రేటెడ్ ఏదన్నా ఫ్రస్ట్రేషన్ అయిన విషయాలు కానివ్వండి, బాధపడే విషయాలు కానివ్వండి, సో వాళ్ళు పంచుకోవడం, ఇవన్నీ కూడా చాలా సరదాగా చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ షో అయితే. సో సుధీర్ గారు కూడా చాలా చక్కగా యాంకరింగ్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా మంచి కంఫర్టబుల్ జోన్ ఇచ్చి హ్యాపీగా వాళ్ళందరితో కలిసి ఆడుతూ పాడుతూ చాలా ఎంజాయ్ చేస్తున్న ప్రోగ్రామ్ ఫ్యామిలీ స్టార్. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో వీటన్నిటితో పాటు ఇంకా ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.